హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి ఫర్టిలైజర్ ఉంటుంది. అలానే తక్కువ బడ్జెట్లో గ్రో బెడ్స్ ఎట్లా రెడీ చేసుకోవచ్చో కూడా మీకు షేర్ చేస్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ గ్రో బ్యాగ్స్ నేను వన్ ఇయర్ బ్యాక్ ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్న సిక్స్ బ్యాగ్స్ కలిపి సెవెన్ ఎయిటీ సిక్స్ రూపీస్. ఇప్పుడైతే ఆఫర్లో సెవెన్ ట్వంటీ రూపీసే ఉంది వీటి ప్రైస్. సో ఇవి తక్కువ ప్రైస్ ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుందని బుక్ చేసుకు బట్ ఏమైందంటే అది దానికి సపోర్ట్ ఏం లేకపోవడం వల్ల ఒక ఫ్రేమ్ లాగా సాయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. నేను ఇంకా యూజ్ లేదని చెప్పి పక్కకు పడేసాను మొత్తం ఆరు బ్యాగులు. అనుకోకుండా ఒక చిన్న ఐడియా వచ్చి మా నాన్నగారికి చూపిస్తే మొత్తం సెట్ చేశారనమాట. చాలా బాగా వచ్చాయి బ్యాగ్స్, మీకు చూపిస్తాను కూడా. దీనికి కావాల్సినవి అయితే మాత్రం నార్మల్గా పీవీసీ పైప్స్ వేసుకుంటే చాలా ప్రైజ్ అయిపోతుంది. క్వాలిటీ బాగుంటుంది. బట్ ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం స్లాబ్ వేసుకునేప్పుడు కరెంట్ పైప్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రికల్ పైప్స్, అవి అనమాట. సిక్స్టీ రూపీస్ పడింది ఒక్కొక్కటి, టెన్ ఫీట్ ఉంది. నాకు ఆరు బ్యాగులకి కలిపి ఆరు పైప్స్ పట్టాయి. అంతేకాకుండా ఈ ఎల్బోలు ఇవి ఒక ఒక్కొక్క బ్యాగ్కి నాలుగు, అంటే ఆరు బ్యాగులు కలిపి ఇరవై నాలుగు ఎల్బోలు పట్టాయి. ఇంకా చిన్న గమ్ బాటిల్, తర్వాత ట్యాగ్స్, ఇవి కదిలిపోకుండా జస్ట్ ట్యాగ్స్ వేసేసి ఫిట్ చేసామన్నమాట. టోటల్గా అన్నీ కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. నార్మల్గా ఒక గ్రో బెడ్ కొంచెం పెద్ద సైజు ఉంది, అంటే ఇది two feet long one feet width అనమాట. అదేమో two feet long three feet width ఉంది. అది సెవెన్ ఎయిటీ సిక్స్ రూపీస్ ఉంది ఒక్కొక్క బ్యాగు. మనకి ఇవన్నీ కలిపి వేసుకున్నా కూడా జస్ట్ బ్యాగు టూ ఫిఫ్టీ రూపీస్కే రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా సెట్ చేసామన్నమాట. అన్ని బ్యాగులకి కూడా ఈ లాంగ్లో త్రీ త్రీ ట్యాగ్స్, అట్లానే కార్నర్స్ దానికి ఒక్కొక్క ట్యాగు, సైడ్స్లో కూడా ఒక్కొక్క ట్యాగ్ వేసాం. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వీటిల్లో చక్కగా మనం పాదులు పెట్టుకోవచ్చు, బీర, సొర ఇలాంటివి పెట్టుకోవచ్చు, లేదంటే మిర్చి, వంగ ఇలాంటి మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి చక్కగా హెల్తీగా పెరుగుతాయి. వేరు వ్యవస్థ అంతా చక్కగా ఫ్రీగా అవుతుంది కాబట్టి మొక్క హెల్తీగా పెరుగుతుంది. అసలు బ్యాగ్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే నార్మల్గా మనం చిన్న సూదితో హోల్ పెట్టినా కూడా పడట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. జస్ట్ సపోర్ట్ ప్రాబ్లం వలన ఇవి యూజ్ అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఒక రెండు రోజులు అట్లా పట్టింది ఈ బ్యాగ్స్ మొత్తం రెడీ చేయడానికి. చూడండి ఎంత స్ట్రాంగ్గా నీట్గా ఉన్నాయి చూడడానికి కూడా. మీకు ఎవరికైనా అవసరమైతే ఒకసారి ఇవి ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. అలానే ఫ్లిప్కార్ట్లో నేను లింక్ ఇస్తాను బ్యాగ్స్ది, కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక ఇప్పుడైతే నేను fertilizer రెడీ చేయడానికి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ సీడ్స్ కొన్ని పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే బ్యాగ్స్ రెడీ చేసాం కదా, వాటిలో కొంచెం కిచెన్ కంపోస్ట్ ఇవన్నీ వేసి ఫిల్ చేసి ఈ సీడ్స్ వేసుకున్నా కదా, సాప్లింగ్స్ రాగానే రాబోయే సమ్మర్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. మీకు పచ్చడి వంకాయ ఐడియా ఉండొచ్చు, పెద్ద సైజులో వస్తుంది కదా. అయితే అది మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు దాని సీడ్స్ బాగా ముదిరిపోయినాయేమో, గింజలు దొరికాయి. నేనైతే సేవ్ చేసి ఓడబ్ల్యూడిసిలో నానబెడుతున్నాను. ఇవి ఇంకా సొర, బీర, అలానే మిర్చి, టమాటో అన్నీ కూడా ఓడబ్ల్యూడిసిలో నానబెట్టి వేసాను. ఒక వన్ వీక్లో నాకు తెలిసి మొలకలు రావచ్చు, అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే fertilizer ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, మార్కెట్ నుంచి తెచ్చుకుంటే చాలా వచ్చింది. ఒక టెన్ లీటర్ బకెట్లో ఈ ఆనియన్ పీల్స్, అలానే ఇంట్లో ఉండే అరటిపళ్ళు తొక్కలు ఇవన్నీ కూడా వేసుకున్నాను దీంట్లో. దీంతో పాటుగా ఒక వంద గ్రాములు శనగపిండి, ఒక యాభై గ్రాములు బెల్లం, తర్వాత మస్టర్డ్ కేక్ ఆవచెక్క ఉంటుంది కదా, ఒక పావు కిలో ఆవచెక్క, దీంతోపాటు ఒక పావు కిలో కాదు కానీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా బోన్ మీల్, ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది. నేను ఒక మంచి fertilizer అయితే ఏమీ వేయలేదు, పెస్ట్ కంట్రోల్ కూడా ఏమీ యూజ్ చేయట్లేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల పెస్ట్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ వంగ మొక్కలు అవన్నీ కూడా కాయలు పెద్దగా అవ్వకుండానే చిన్న సైజులో ఉండగా ముదిరిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే వాటికి పెరగడానికి కావాల్సిన పోషకాలు అయితే లేవు సాయిల్లోని, అందుకోసమే. చూడండి బోన్ మీల్ వేయగానే ఇట్లా పొగలాగా వస్తుంది, చాలా ఘాటుగా కూడా ఉంది. ఎవరైనా ఈ బోన్ మీల్ కలిపేటప్పుడు కొంచెం కేర్ తీసుకోండి. సో అందుకనే నేను ఈ fertilizer అయితే రెడీ చేస్తున్నాను. చెప్పడం మర్చిపోయా, ఈ ఆనియన్ పీల్స్ దాంట్లో నేను ఓడబ్ల్యూడిసి వేసాను అనమాట. ఒక టూ లీటర్స్ ఓడబ్ల్యూడిసి వేసి మిగిలిన వాటర్ నార్మల్ వాటర్ వేసుకున్నాను. అలానే దీంతోపాటు కొంచెం వేపపిండి, ఒక జస్ట్ రెండు గుప్పులు వేపపిండి కూడా వేసాను. సాయిల్లో ఏమన్నా పురుగులు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా పెస్ట్ కంట్రోల్ ఉంటుందని చెప్పి. సో ఇదైతే మొత్తం రెడీ చేసుకున్నాను. ఇది ఒక ఇది థర్టీ లీటర్స్ ఉంటుంది టబ్బు. దీంట్లో ఇప్పుడు ఈ టెన్ లీటర్స్ పోసేసి చక్కగా కలుపుకొని ఒక టూ డేస్ అయితే ఫర్మెంట్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే శనగపిండి, బెల్లం ఇవన్నీ వేసాం కదా, చక్కగా ఫర్మెంట్ అయితే మొక్కలకి ఎక్కువ పోషకాలు లభిస్తాయి అన్నమాట. దీని మీద ఏదైనా క్లాత్ లేదంటే ఏదన్నా మన ఎరువుల బస్తా కానీ అట్లా ఏది ఉంటే అది కంప్లీట్ క్లోజ్ చేయకుండా జస్ట్ ఇట్లా పెట్టి డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా తిప్పుతూ ఉండండి. ఒక త్రీ డేస్ తర్వాత ఇది ఫర్మెంట్ అవుతుంది. అలానే ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ fertilizer, banana, సపోటా ఇంకా బెల్లం వేసి ఇంతకుముందు మీకు రెడీ చేయడం కూడా చూపించాను. ఇంకా ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయింది. త్రీ డేస్ తర్వాత చూడండి చక్కగా చిక్కగా తయారైంది. ఫస్ట్ అయితే నేను ఈ ముదిరిపోయిన వంకాయలన్నీ కోసేస్తున్నాను. మీకు చెప్పా కదా, బలం లేకపోతే ఇట్లా అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ ఈ హార్వెస్ట్ చేసేసి నెక్స్ట్ ప్రూనింగ్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం సాయిల్లోకి ఏమన్నా మంచి ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు యూజ్ లేని కొమ్మలు కూడా అన్నీ కూడా పెరిగిపోతాయి కదా, దానివలన మొక్కకు కావాల్సిన బలం అంతా ఇవి తీసేసుకుంటాయి. ఫస్ట్ ప్రూనింగ్ చేసేసుకోవాలి. పండిపోయిన ఆకులు కానీ అలానే ముదిరిపోయిన కొమ్మలు ఇట్లాంటివన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇంకా టమాటో ప్లాంట్స్కి ఈ ఎల్లో కలర్ ఆకులు అయిపోతూ ఉంటాయి కదా, అట్లాంటివి అన్నీ కూడా మొత్తం తీసేసి చక్కగా సాయిల్లో ఫస్ట్ వాటరింగ్ చేసుకోవాలి. ఎప్పుడు చెప్పే విషయం ఇది. ఫస్ట్ ఒకసారి నార్మల్ వాటరింగ్ చేసుకున్నాక అప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలకి కావాల్సిన పోషక పదార్థాలన్నీ చాలా త్వరగా లభిస్తాయి అన్నమాట. చూడండి, చాలా ఒక చిన్న బ్యాగుడు చెత్త వచ్చిందనమాట. అంటే అది మనం వేస్ట్గా పడేయని అవసరం లేదు, మళ్ళీ మనం కంపోస్ట్కి యూజ్ చేసుకుంటాం. బట్ ఇప్పుడైతే డైరెక్ట్గా ఇస్తే ఈ అనవసరమైన ఆకులన్నీ పెరిగిపోతాయి అన్నమాట. మనం ఇచ్చే బోన్ మీలు అలానే మస్టర్డ్ కేకు వీటి వలన మస్టర్డ్ కేకు పూత రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలానే బోన్ మీల్ అనేది కాల్షియం కోసం ఆకులు పండిపోవడం ఇట్లాంటివి ఏం లేకుండా హెల్ప్ అవుతుందన్నమాట. దీంతోపాటు శనగపిండి బెల్లం ఇచ్చా కదా, అవి రెండు వానపాములకి ఇష్టమైన ఆహారం. సో సాయిల్ చక్కగా గుల్లగా ఉండేలా చూసుకుంటుంది. చూడండి ఎంత వేస్ట్ వచ్చింది కదా ప్రూనింగ్ చేసిన ఆకులు. ఇవన్నీ నేను రెడీ చేసిన గ్రో బ్యాగ్లో వేసేసాను. ఇవి ఒక రెండు మూడు రోజులకి చక్కగా ఎండిపోతాయి కదా. తర్వాత మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ సాయిల్ వేసేసి బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేసి రాబోయే సమ్మర్కి సీడ్స్ పెట్టడానికి రెడీ చేస్తాను అనమాట ఈ బ్యాగ్స్. ఇక ఇప్పుడైతే ఫర్టిలైజర్ ఇచ్చేస్తాను. నార్మల్గా వన్ is to five రేషియోలో ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ టెన్ లీటర్స్కి ఇంకొక ట్వంటీ లీటర్స్ వాటర్ మిక్స్ చేశాను. అది ఫిల్ అయిపోయిందని చెప్పి ఇంకొక టెన్ లీటర్స్ వాటర్ కూడా కలుపుకున్నాను అనమాట. ఒక్కొక్క బ్యాగ్ సైజుని బట్టి మనం ఇచ్చుకోవాలి. ఈ ఈ గ్రో బ్యాగ్స్కి అయితే ఒక చిన్న ఒక వన్ లీటర్ అట్లా ఇస్తే సరిపోతుంది. మరి పెద్ద టబ్స్ అలానే డ్రమ్స్ ఇట్లాంటి వాటికి ఒక రెండు లీటర్లు అట్లా ఇవ్వచ్చు. మొత్తం అన్నిటికీ కూడా మెయిన్ ఏం చేసా అంటే ఓన్లీ వెజిటబుల్ ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి మాత్రమే ఇచ్చాను. పూల మొక్కలకి ఇంకొక రోజు ఇస్తా. మొత్తం అన్నిటికీ ఒకేసారి అంటే చాలా ఒక ఫిఫ్టీ లీటర్స్ పడుతుంది ఈజీగాని. నా దగ్గర అంత క్వా క్వాంటిటీ కలిపేంత డ్రమ్స్ లేవన్నమాట. ప్రస్తుతానికైతే మనకి ఫుడ్ ఇంపార్టెంట్ కాబట్టి నేను వెజిటబుల్స్కి, ఫ్రూట్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను. మనం ఎప్పుడైనా సరే రెగ్యులర్ హార్వెస్ట్లు తీసుకోవాలంటే మాత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మస్టర్డ్ కేక్ ఇచ్చా కదా, ఇంకొక పదిహేను రోజుల తర్వాత మన పల్లి చెక్క కానీ, ఆ తర్వాత లేదంటే నువ్వుల చెక్క ఇలాంటివి ఇస్తూ ఉండాలి. మధ్య మధ్యలో ఏమైనా స్ప్రేస్ కూడా చేస్తూ ఉండాలి. ఎగ్ ఆయిల్ కూడా చాలా ఇంపార్టెంటు. నేను రెగ్యులర్గా మన పట్నంలో పల్లెటూరు పద్మ ఆంటీ వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆవిడ ఎప్పుడు చాలా ఎక్కువగా ఎగ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటారు, అలానే సాయిల్లో కూడా ఇస్తూ ఉంటారు. సో ఆల్మోస్ట్ నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Happy gardening. Thank you.